ఒ- ఒక థింగ్ ఇంకోటి, ఎంత కామెడీ అనుకోవాలా, దారుణమైన పరిస్థితిలో ఉందనుకోవాలా congress పార్టీ అంటే ఇట్లంటే ఇట్లా కూలిపోతుందా అని అనడానికి నిన్న చిన్న ఒక చిన్న ఉదాహరణ. వాళ్ళు ఎవరో ఫ్లైట్లో పోయినారు, ఒక పొంగులేటి, ఒక తెల్లం వెంకట్రావు, ఒక బీఆర్ఎస్కు సంబంధించిన ఒక మాజీ M L A Pilot Rohith Reddy, something something.
A
దానికి ఇమ్మీడియట్లీగా వాళ్ళు ఏదో కొచ్చికి పోతున్నారట, దాంట్లో ఇంకెవరెవరు ఉన్నారు. మొత్తానికి అది చిన్న సాంకేతిక లోపం రావడం వల్ల వీళ్ళు కూడా ఉన్నారనే న్యూస్ బయటికి రావడంతో ఏదో జరిగిపోతుంది అనే మాటలు వస్తున్నాయి. అంటే ఎంత ఇన్సెక్యూర్లో నడుస్తుంది అనుకోవాలా ఈ వార్తల్ని చూస్తుంటే.
ఏ ఇదంతా ఉత్త ఊహాజనితమైన విషయాలమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహ్, నేను మీ ద్వారా చెప్పదలుచుకున్న విషయం అంటే, పొంగులేటికి రేవంత్ రెడ్డిని డైరెక్ట్‌గా అటాక్ చేసే గానీ, రేవంత్ రెడ్డితో వైరం పెట్టుకునే గానీ, ఎదిరించే గానీ రాజకీయమైన చరిత్ర లేదు. It is impossible.
um.
Even to his personality also. I don't think there are any differences between Revanth Reddy and Ponguleti. ఆయన ఏ పార్టీలో చేరాలనే విషయాల్లోనే మీనమేషాలు లెక్క పెడుతూ నెలలు నెలలు గడిపినాడు. మార్నింగ్ తిన్న బ్రేక్ఫాస్ట్ని రాత్రి వరకు అరిగించుకునే సత్తా సామర్థ్యం ఆయనది పొలిటికల్గా. గెలిపించుకున్నాడు కావచ్చు ఐదు ఆరుగురు మెంబర్ని, పది మందిని. కానీ వాళ్ళంతా ఈయన చెప్పినట్టుగానే ఆయన వెనుకపోతారు, congress పార్టీ ప్రభుత్వాన్ని కూలదోస్తారంటే నేను నమ్మను. ఇప్పుడు ప్రభుత్వాన్ని కూలదోసే పని ఎవడు చేసినా వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ప్రభుత్వానికి ఇప్పుడు వచ్చిన నష్టం అంటే ఏది లేదు.
ప్ర- ఉమ్.
కానీ ఈ ఊహాజనితమైన సమస్యను పదే పదే పైకి తీసుకొస్తూ, తెర మీదకి తీసుకొస్తూ అరాచక పనులు చేయొద్దు. నా ఉద్దేశం అది.
ఇప్పుడు మీరు అన్నట్టుగా చాలామంది ఊహించినట్టుగా నిజంగా చెప్పాలంటే వాళ్ళకున్న అంచనా కూడా congress పార్టీలో సీఎంకున్న అంచనా కూడా సరే బయటికి పన్నెండు కావచ్చు, పద్నాలుగు కావచ్చు, పదిహేడు అయినా చెప్పొచ్చు, నోటి లెక్కలకి ఏముందిలే కానీ మేమే గెలుస్తామని కూడా చెప్పొచ్చు.
ఏం మొత్తం మంది రావచ్చు, ఈవెన్ మా ఎంఐఎం కూడా మేమే గెలుస్తామని చెప్పచ్చు.
కానీ నిజంగానే ఐదు నుంచి ఆరు అనేది ఎప్పుడో ఏఐసీసీకి ఉన్న రిపోర్టే. ఈ ఐదు నుంచి ఆరు ఎంపీ సీట్లు మాత్రమే వచ్చినాయి అనుకోండి, రేపు ఈయన పర్ఫార్మెన్స్ మీద ఏం మాటలు వచ్చే అవకాశం ఉంటుంది?
ఎస్,
అంటే లోపల నుంచి కింద ఇన్నాళ్ళు కొంచెం నోరు కట్టుకొని మీన్స్ సైలెంట్గా ఉన్న వ్యక్తులు రేపు కొంత నోరు తెరిచే అవకాశం అంటే బట్టి లాంటి వాళ్ళు, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు.
ఒక్కటమ్మా, ఇప్పుడు ఎవరు మాట్లా ఎవరు మాట్లాడతారు ఎవరు మాట్లాడరు అనే సంగతి అటుంచేసేసి, ముఖ్యమంత్రి అనాలోచితంగా ఈ ఎన్నికలను తన పార్టీ పర్ఫార్మెన్స్గా రెఫరెండం అని అన్నాడు.
ఉమ్.
ఎవ్వరు చెయ్యని ధైర్య సాహసాలు ముఖ్యమంత్రి చేసినాడు. ఆయన తన మాటల్ని తనే మింగుకోవడం చాలా కష్టం అవుతుంది.
ఉమ్.
ఒక ఐదు ఆరే కనుక ఒకవేళ సీట్లు వస్తే it would be very difficult for him to defend himself. ఆయన ప్రత్యర్థుల సంగతి అటుంచేసేసి నువ్వు నీవు చెప్పిన ఇదే నీరజాక్ష అంటారు. నువ్వే అన్నావు కదా రెఫరెండం రెఫరెండం అని, ఏది నీ రెఫరెండం?
ఉమ్.
నువ్వు ఎక్కడ బాధ్యత వహిస్తున్నావు? నిజంగా నీవు if you really believed in what you call it as referendum, then you have to follow.
ఇప్పుడు పక్కకున్న యూకేలో రెఫరెండం జరిగింది, యూరోపియన్ యూనియన్లో ఉండాలా వద్దా అనేది. David Cameron has lost the referendum. He immediately step down. He said no, the people have held against me. In this context I cannot lead the other phases of the removal from ఇది కమింగ్ అవుట్ ఆఫ్ ఈ యూరోపియన్ యూనియన్ రిజైన్ చేసినాడు. అంటే ఫస్ట్ ఈ మాట అనే ముందు ఎంత ధైర్యం ఉండాలా, ఎంత ఆలోచన చేసి ఉండాలా, ఎంత కార్యక్రమాలు. ఇప్పుడు అన్ని రకాలుగా ప్రజలను సంతృప్తి పెడుతున్నా కానీ ఏవో రకమైనటువంటి సంఘటనలతోని ప్రజాభిప్రాయం భిన్నంగా ఉంది ఉంటున్నది. It is very difficult to understand the public mood.
అవును.
రెండోది, ఒక బీజేపీ లాంటి మతతత్వ పార్టీని అందరికీ ఇలదైవం అన్నటువంటి రాముణ్ణి ఒక రాజకీయ రచ్చలో చేర్చి రామమందిరం పేరట ఓట్లు అడుగుతున్న దశలో అంత ధైర్య సాహసాలతో ముఖ్యమంత్రి ఇది రెఫరెండం అవుతుంది అని అనడం మరి ఆయన రాజనీతిజ్ఞతకే వదిలెట్టాలి, ఆయన ధైర్యానికి వదిలెట్టాలి. ఒకవేళ మీ ద్వారా నేను చెప్తున్నాను, ఒకవేళ నిజంగా ఆయన ఊహించినట్టుగా పది నుంచి పన్నెండు స్థానాలు కనుక ఆయనకు వస్తే ఇంకా రేవంత్ రెడ్డి లీడర్షిప్కు ఎదురే లేదమ్మా. నాలాంటి వాడు కూడా సైలెంట్ అయ్యి రేవంత్ రెడ్డికి సపోర్ట్గానే నిలబడతా.
కానీ ఎట్లా మనం అది ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అదే కదా నేను అనేది.
ఏమిచ్చిరని తెలంగాణ ప్రజలకు మీరు వచ్చిన ఆరు నెలలలో? పోనీ మీరు వచ్చిన తర్వాత మేము విషయం అనేది మిగతా మంత్రులు పక్కన పెట్టినా కూడా మిస్టర్ రేవంత్ రెడ్డి ఆనాడున్న పీసీసీ ప్రెసిడెంట్గా కూడా ఇవాళ తీసుకుంటే మీకు పదివేలే, మేము వచ్చినాక తీసుకుంటే పదిహేను వేలు, ఇవాళ తీసుకుంటే రెండు వేల పదహారులే, మేము వచ్చినాక తీసుకుంటే నాలుగు వేలు. సో ఇవన్నీ మీరు మెయిన్గా మరీ మరీ చెప్పింది మేము రెండు లక్ష రూపాయల రుణమాఫీ మళ్ళా పోయి పరుగు పరుగున పోయి తెచ్చుకోండి రెండు లక్షల రుణమాఫీ మీరు చెప్పడమే కాకుండా ఆ మాట రాహుల్ గాంధీతో చెప్పించి, లేకపోతే నిరుద్యోగ వృత్తి గురించి వీళ్ళు చెప్పడమే కాకుండా తన తనతో చెప్పించి ప్రియాంక గాంధీ ఇన్ని చెప్పిన తర్వాత తెలంగాణ ప్రజలు ఏం జరిగిందని ఇచ్చిన మీరు ఆరు గ్యారంటీ స్కీమ్లో నాలుగు తూతూ మంత్రంగా ఇచ్చినప్పుడు అంటే ఏ ధైర్యము ఏ కాన్ఫిడెంట్ ఇంకా congress పార్టీకి పన్నెండు సీట్లు తెచ్చిస్తుందని
ముహూర్తం తొమ్మిదవ నాడు అంటే ఒకటమ్మా ఒకటమ్మా ఇప్పుడు ఎట్లుందంటే ఇక ప్రజల దగ్గరికి పోయి ఒక రకమైన నెగిటివ్ క్యాంపెయిన్ ఏం జరిగిందంటే, ఇప్పుడు మీరు ఓటు బీఆర్ఎస్కి వేసినా
ఒక ఒక ఇమాజినేషన్ వేసుకుందాం. ఒక ఐదారు సీట్లు ఒక ఒక నాలుగు ఐదో బీఆర్ఎస్కి వస్తే ఒకవేళ ఏమో ఒకవేళ తెలంగాణ ప్రజలు ఏం చేసిర్రు వీళ్ళు ఇంతింత మాటలు అనేసి ఏదో చేసిర్రు కదా అనవసరంగా ఒక వ్యక్తిని కోల్పోయినాం అనుకుని ఒకవేళ ఏసుండి ఒక్కొక్క నాలుగైదు సీట్లు వస్తే
నాలుగు వస్తే డెఫినెట్గా సీఎంకి కొంత డిస్కంఫీచర్ ఉంటుంది. అంత ఈజీగా ఇంకా భవిష్యత్తులో కేసీఆర్ గురించి కానీ, లేకపోతే కవిత గురించి కానీ, లేకపోతే మిగతా వాళ్ళ గురించి కానీ దుర్భాషలు ఆడే అవకాశం ఉండదు. తర్వాత కొంత సన్నగిల్లుతుంది విశ్వాసం.
గవర్నమెంట్ యొక్క క్రెడిబిలిటీకి అదొక డెంట్ ఏర్పడుతుంది, జరుగుతుంది. కానీ ఆ మిరకిల్ జరుగుతుందా అనేది నా డౌట్.
కానీ విషయము ఖమ్మం, జనరల్గా ఖమ్మం అంటే కొంచెము congress కంచుకోట అండ్ కమ్యూనిస్టుల గడ్డ అని మాట్లాడుతున్న వాళ్ళము. ఇలా ఖమ్మం దగ్గర కూడా ఎదురొడ్డాల్సిన పరిస్థితికి అంటే అంత కేక్ వాక్ లేదనే మాట వినిపిస్తుంది ఖమ్మంలో. అంటే క్యాండిడేట్ ఈక్వేషన్స్ తెలియదు, లేకపోతే ఇంకొక సామాజిక వర్గ పరిణామాలు తెలియదు.
ఏమోనమ్మా, ఇదైతే నా దృష్టిలో ఖమ్మంలో సమస్య ఉంటుందని నేను భావించట్లేదు. అక్కడ ఎవరున్నా గంతే. అసలు ఒక యాదృచ్ఛికంగా జరిగింది. పొంగులేటి గారు వచ్చేసేసి congress పార్టీలో చేరారు. ఆయన చేరినా చేరకున్నా, ఆయన బీజేపీలో చేరినా, ఒకవేళ ఆయన బాగా ఆలోచనలు చేసేసి బీజేపీలో పోవాలా పోవాలా
కానీ ఖమ్మంలో కూడా కొంచెం ఎదురొడ్డుతున్నారు అనేది వినిపిస్తుందండి.
ఏమో. I have got several friends, మేమైతే నాకైతే అట్లాంటిది ఏం కనపడలేదు. ఖమ్మంలో నల్గొండలో ఎదురెత్తున్నది అనేటువంటి మాట నేను ఎక్కడ వినలే.
నల్గొండ నల్గొండ ఏం వినలేదు. నల్గొండ మొదటి నుంచి కూడా ఒకటే పేరు వినిపిస్తుంది congress. ఎందుకంటే అది ఎట్లన్నా ఉండని ఆబ్వియస్లీగా వినిపించేది ఏముందంటే మహబూబాద్, కమ్
అబ్బాయి కొత్త వ్యక్తి అవ్వడము, నీట్ రికార్డు ఉంది, congress కు సహజంగానే అక్కడ బలమైన నాయకులు ఉండడము నల్గొండ.
ఏది నల్గొండ అంటే జానారెడ్డికి ఉన్న స్టేచరు, బట్ ఖమ్మం ఈసారి కొంచెము అంటే క్యాస్ట్
ఖమ్మంలో కూడా పెద్ద సమస్య ఉండకపోవచ్చు. ఇక అది మేము ఇంటర్నల్గా స్టా సాబటేజ్ చేస్తే, అంటే పొంగులేటి యొక్క అధికారాన్ని తగ్గించడానికి ఏవైనా రాజకీయ కుట్రలు కుతంత్రాలు జరిగి మా వాళ్ళే మా క్యాండిడేట్ని ఓడిస్తే తప్ప ఖమ్మంలో congress కి ఏదైనా సమస్య ఉంటుందని నేనైతే ఊహించట్లేదు.